హాయ్ అండి, welcome to Poornima collection. మరో కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకునండి. మీకు వచ్చేసి మన వీడియోస్ పెట్టిన లైవ్ అప్డేట్ కానీ ఏదైనా తెలుస్తుంది. ఇవి వచ్చేసి లెనిన్ శారీ అండి, ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ పళ్ళునే వస్తుంది, డ్యామేజ్ అయితే ఏముండదు. కానీ నేను ఫస్ట్ ఆ వీవింగ్ మిస్టేక్ కూడా లేదనుకున్నాను, తర్వాత అక్కడక్కడ తెలుస్తుందండి వీవింగ్ మిస్టేక్ అయితే వస్తుంది. మీరు మీకు వాంటింగ్ ఉన్నది చెప్పండి, నేను మిస్టేక్ ఉందా లేదా చెక్ చేస్తాను. అంతా ఇంత అయితే అడ్జస్ట్ అవ్వండి. పెద్దది ఉంటే కనుక నేను మీ పిక్ పెట్టి ప్రైస్ కూడా తగ్గిస్తాను. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. మంచిగా దీనిలోనే బ్లౌజ్ వస్తుంది. మీరు ఇంకా ఆపోజిట్ కలంకారీ బ్లౌజులు అట్లా పేరప్ చేసుకున్నారనుకోండి, ఇంకా హెవీ లుక్ అయితే ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇది అయినా అంతేనండి, డ్యామేజ్ అయితే ఉండదు. రన్నింగ్ పళ్ళు రన్నింగ్ బ్లౌజ్నే వస్తుంది. పళ్ళు కూడా అట్లా ఏమి ఉండదండి, ఇలాగ బార్క్ వచ్చేస్తుంది. కానీ మీకు సమ్మర్కి మంచిగా కాటన్ ఫ్యాబ్రిక్ లాగా, కాటన్స్ వేర్ చేయకుండా ఉండే ఉండే వాళ్ళకి కాటన్ ఫ్యాబ్రిక్ లాగా మంచి ఫీల్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు అనమాట. Two fifty rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. ఈ వీడియోలో అవన్నీ కూడా మ్యాక్సిమం టూ ఫిఫ్టీ రూపీసే ఉన్నాయి. ఇది సింగిల్ శారీ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీలు సెవెన్ హండ్రెడ్ నడిచేటివి మనకు డ్యామేజ్ గ్రేడేషన్ రావడం వల్ల మీకు మంచి ప్రైజులు అయితే వస్తున్నాయి. ఏంటి అంటే సింగిల్ శారీ సింగిల్ శారీ ప్రైస్కి టూ శారీస్ వస్తున్నాయి. సింగిల్ శారీ ప్రైస్ కన్నా తక్కువకే, ఇంకా అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ మనం అంతకుముందు టూ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి. ఈరోజు మీకు మంచి ఆఫర్ సేల్లో ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనా? అంటే ఒక్కోటి టూ ఫిఫ్టీనే పడుతుంది. ఇది కూడా అంతేనండి, జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కింద వచ్చేసి బ్రాసో వీవింగ్ వస్తుంది, నో డ్యామేజ్, ఓన్లీ మనకి మిస్ప్రింట్ గ్రేడేషన్లోనే వచ్చింది. మీరు పెట్టుబడికి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుందండి. ఓకేనా? టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉండొచ్చు, మిస్టేక్ ఉండొచ్చు, ఏదైనా రావచ్చండి. మనం లాంగ్ ఫ్రాక్ అయినా శారీకైనా యూస్ చేసుకోవచ్చు అనుకుంటే ట్రై చేయండి. దీనిలో మాత్రం కొంచెం మిస్ప్రింట్ ఇలాగ బోర్డర్లో కనిపిస్తుంది. పింక్ వస్తుందండి. శారీ అయితే హెవీ లుక్ ఉంది. లాంగ్ ఫ్రాక్ కానీ శారీ కానీ ట్రై చేయండి. టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎమరాల్డ్ బ్లూ వస్తుంది. దీనికి వచ్చేసి ఇలాగ రోజ్ ఫ్లవర్స్ తోటి వైన్ కలర్ బార్డర్ వచ్చేసి హైలైట్ అయిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. Two fifty rupees plus shipping. ఈ డ్యామేజ్ గ్రేడేషన్ అండి. చిన్న చిన్న డ్యామేజ్లు ఉంటాయి, పెద్ద పెద్ద చిరుగులు ఉండకపోయినా ఇంతవి అంతవి చిరుగు చిరుగులు ఉంటాయి, అంచులు పోయి ఉంటాయి. అలాంటి మిస్టేక్స్ అయితే ఉంటాయి. విన్నాకనే ట్రై చేయండి. నేను ఫస్ట్ ప్రతిదానికి నేను పెద్ద పెద్దగా అరిసి చెప్తూనే ఉన్నాను లైవ్లో కానీ వీడియోలో కానివ్వండి. మళ్ళీ మీరు ఓన్లీ అలా పిక్ పెట్టేసి దీనిలో డ్యామేజ్ ఉంటుందా అని అంటున్నారు. ఏదైనా సరే అండి, అందరూ స్కిప్ చేసే చూసినా కానీ ఆ సారీ ఇప్పుడు మీకు నచ్చింది అనుకోండి, స్కిప్ ఇలా స్కిప్ చేసి చూస్తారు. ఇలా నచ్చినప్పుడు ఆ శారీ దగ్గర ఆగి ఆ శారీ గురించి ఏం చెప్తున్నాను వినండి. ఎందుకంటే ఫ్రెష్ కాదు కదా, మీ అందరికీ తెలుసు కదా మనం మైనర్ మిస్ప్రింట్స్ మిస్టేక్స్ పెడుతుంటామని. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్లో ఉందండి. బ్లూ కలర్, కృష్ణ బ్లూ కలర్లో అయితే ఉంది. బోర్డర్ చాలా బాగుంది sari. Two fifty rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. అన్నిటికీ బ్లౌజులు ఉంటాయి, పళ్ళులు ఉంటాయి. మళ్ళీ వాటి పిక్స్ అయితే అడగండి. మీకు మ్యాక్సిమం ఈ శారీస్ అన్న ఐడియా ఉన్న శారీసే కదా. Two fifty rupees plus shipping అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి wine colour, border colour blouse వస్తుంది. ఎక్కడన్నా మిస్ మ్యాచ్ వచ్చినా ఆ వార మ్యాక్సిమం మిస్టేక్ రాదనమాట. ఇదిగోండి వైన్ కలర్కి వచ్చేసి బ్లూ కలర్లో వస్తుంది, అమెరికన్ జరీతో వస్తుంది. ఇవే కదా మనము మిస్టేక్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టాం అంతా. అవి చిన్నానులేండి, ఇవి డోలాసు.
Two fifty rupees plus shipping వస్తుంది. జూట్ శారీ అండి. ఇది కూడా మిస్టేక్ అయితే ఉండదు. ఓన్లీ మిస్ప్రింట్ కండిషన్లో వచ్చింది. Two fifty rupees plus shipping. Next వచ్చేసి హల్దీ ఫంక్షన్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. యారో మార్క్స్తో వస్తుంది. మంచి కృష్ణ బ్లూ కలర్ అండి. కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది. చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీ ఎక్కడన్నా బ్లౌజులు మిస్ అయినా కానీ అడ్జస్ట్ అవ్వండి, మాకు మంచి ప్రైస్లో వస్తున్నాయి కదా. Two fifty rupees plus shipping. ఇది మాత్రం ఓన్లీ టూ హండ్రెడ్ రూపీసేనండి. ఎందుకు అంటే ఒకసారి చూపిస్తాను. ఆ మిస్టేక్ రాకపోతే ఇది కూడా టూ ఫిఫ్టీ. నేను అన్నీ టూ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ ఏనండి. దీనిలో ఆ మిస్టేక్ లేదు. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది.
అక్కడ మిస్ప్రింట్ కనపడుతుంది చూడు.
మిస్ప్రింట్ ఏం కాదు. అంతకుముందు ఏంటంటే అండి, ఈ డిజైన్ వాటి వరకు ఒక పావు మీటర్ వేరేది వచ్చి ఉండేది, అందుకని వన్ నైంటీ నైన్ పెట్టాం. దీనికైతే అట్లాగే మిస్టేక్ ఏం లేదు. ఎక్కడన్నా మిస్ప్రింట్ మాత్రం మిస్ప్రింట్ డ్యామేజ్ వస్తుందండి. వాటిల్లో ఆ మిస్టేక్ గ్రేడేషన్ వచ్చినాయి కాబట్టి మనకి ప్రైస్కి అయితే వస్తున్నాయి. Two two fifty rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మరో శారీ అండి. ఇది వచ్చేసి మంచి ఎమరాల్డ్ గ్రీన్లో ఉంది, పింక్ కలర్ బోర్డర్తో ఉంది. అంచులు బోర్డర్ కానీ అక్కడక్కడ ఎంత ఇంత డ్యామేజెస్ అయితే వస్తాయండి. వస్తాయని చెప్పి తీసుకుంటారు. ఆ పైన వచ్చినా హ్యాపీ అవుతారు. టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చి మంచి ఎమరాల్డ్ గ్రీన్, దీనికి కూడా పింక్ కలర్ బోర్డర్లో అయితే వచ్చింది. దీన్ని చూసారు కదా, అట్లాగా ఏదో ఒకటి. ఇది ఇంకా బేస్ బేస్ బాగానే ఉంది, పైన ఒకటే వీవింగ్ అలా. టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్కి కృష్ణ బ్లూ కలర్ తోటి బోర్డర్ వచ్చింది. కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. మాక్సిమం ఇంకా అలాంటప్పుడు డ్యామేజ్ ఉండదు maximum. Two fifty rupees plus షిప్పింగ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా వచ్చేసి ఇలాగ మంచి బ్లూ కలర్ వస్తుంది, గ్లిటర్ తోటి అయితే వస్తుంది. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇది డ్యామేజ్ కాదు. Two ninety nine rupees plus shipping. ఓకేనా? ఏది వాంటింగ్ ఉన్న స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే, thank you అండి.